గుళ్ళో ప్రసాదంగా పెట్టే పులిహోర చాలా రుచిగా ఉంటుంది కదా. ఇంట్లోనే ప్రసాదం పులిహోరని సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూసేద్దామా? ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని శుభ్రంగా కడుక్కొని వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. 2 గిద్దెల బియ్యాన్ని బాగా కడిగి తగినన్ని నీళ్లు పోసుకొని ఒక స్పూన్ వేరుశనగ నూనె వేసి అన్నం వండుకోవాలి. ఉడికిన అన్నాన్ని ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసుకోవాలి. ఒక స్పూను నూనె వేసి అన్నం వండుకోవడం వల్ల అన్నం మెతుకులు ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా పొడిపొడిలాడుతూ ఉంటాయి. అన్నం వేడిగా ఉన్నప్పుడే అందులో ఒక స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. పసుపు అంతా ఈ అన్నానికి బాగా పట్టిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసి కలుపుకోవాలి. తరువాత ఒక స్పూన్ వేరుశనగ నూనె వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అడుగు మందంగా ఉన్న బాండీ పెట్టుకొని బాండీ వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మిరియాలు వేసి వేయించుకోవాలి. మీకు పులిహోర ఇంకా ఘాటుగా ఉండాలనుకుంటే ఇంకొన్ని మిరియాలు యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండీలోకి కొంచెం నూనె వేసుకోవాలి. పులిహోరని వేరుశనగ నూనెతో చేస్తే చాలా రుచిగా ఉంటుంది. నూనె వేడయ్యాక పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే జీడిపప్పు కూడా వేసి వేయించుకోవాలి. వేయించి పెట్టుకున్న పల్లీలు జీడిపప్పును పులిహోరకు చివర్లో కలపడానికి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పులిహోర తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి వేసి వేయించుకొని కొంచెం ఇంగు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. తర్వాత ఈ తాలింపులోకి చింతపండు రసాన్ని వేసి అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. కొన్ని పచ్చిమిర్చి ముక్కలను ఈ చింతపండు రసంలో వేసి ఉడకనివ్వాలి. ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చింతపండు రసం బాగా ఉడికిపోయి దగ్గర పడేలోపు ఇందాక మనం వేయించి పెట్టుకున్న మిరియాలు, జీలకర్ర, ఎండుమిర్చిలో అర స్పూన్ పచ్చి ఆవాలు వేసి దంచుకోవాలి. వీటిని మిక్సీలో కూడా వేసి పొడి చేసుకోవచ్చు, కానీ ఇలా దంచుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు ఉండేలాగా దంచుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే చింతపండు రసం కొంచెం దగ్గర పడింది. దీనిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న బెల్లం ముక్క వేసి బెల్లం ముక్క కరిగిపోయేదాకా బాగా కలుపుకోవాలి. బెల్లం కరిగిపోయి నూనె ఇలా పైకి తేలుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనం ముందుగా వండి పెట్టుకున్న అన్నంలోకి ఈ చింతపండు పేస్ట్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ అన్నంలోకి ఈ చింతపండు పేస్ట్ బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి.
నేను చెప్పిన మెజర్మెంట్స్ అన్ని కరెక్ట్గా ఫాలో అయితే ఈ చింతపండు పేస్ట్ ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా ఈ అన్నంలోకి సరిపోతుంది. వేయించి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పు వేసి ఈ పులిహోరను ఒకసారి కలుపుకోవాలి. అలాగే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొడితో పాటు పావు స్పూన్ మెంతి పొడి కూడా వేసి బాగా కలుపుకోవాలి.
చింతపండు పులిహోర కోసం అన్నం వండుకునేటప్పుడు కొంచెం నీళ్లు తక్కువ పోసి వండుకుంటే చింతపండు పేస్ట్ వేసి కలిపిన తర్వాత ముద్దవ్వకుండా పొడిపొడిలాడుతూ ఉంటుంది.
దేవుడికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత ఈ ప్రసాదం పులిహోర రుచి మరింత పెరుగుతుంది. మరి మీరు ట్రై చేస్తారా?